అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు ఇక్కడ మీకు ఒక raitu గురించి మీకు తెలియజేస్తున్నాను. ఈయన మొత్తం సేంద్రియ పద్ధతుల్లోనే ఈ నేరేడు చెట్లు 350 నేరేడు చెట్లు పెట్టినాడు అనమాట. సో క్రాప్ కూడా చాలా సూపర్ గా ఉంది చూడండి. దీనికంతా ఈయన ఇక్కడ కొన్ని ఆవులు కూడా పెంచినాడు. ఈ ఆవులు గంజు, ఆవుల పేడ తెచ్చి ఈయన జీవామృతము లేదా ఆయనకి వచ్చే విధానాల్లో మీకు ఏమేమి కలిపినాడు అనేది మళ్ళీ చూపిస్తాను. ఇవన్నీ స్టాక్ పెట్టుకొని ఆయన పేడ గంజు అంతా మిక్స్ చేసి మళ్ళీ దీంట్లోకి ఆయన కొన్ని ఐటమ్స్ కలుపుతాడనమాట. సో ఆ ఐటమ్స్ అన్ని కూడా మీకు ఇప్పుడు తెలియచేస్తాను. కానీ ఇవన్నీ మొత్తం ఆయన 6.5 ఎకరాల్లో నేరేడు పెట్టినాడు. ఈ నేరేడుకే ఇవన్నీ కూడా ఆయన డ్రిప్ సిస్టమ్ ద్వారా అంతా వదులుతా ఉన్నాడు అనమాట. సో మీకు అదంతా చూపిస్తా క్లియర్ గా. కాయలు చూడండి ఎంత ఎట్లా కాసినాయంటే విరుగు కాసినాయి ఇవి. ఈయన ఏ మాత్రం కూడా రసాయనిక ఎరువులు కానీ మందులు కానీ స్ప్రే కానీ ఏమీ లేదు. దీంట్లోకి అంతా కూడా బుడాల దగ్గర కూడా చూడు, ఆయన దీంట్లో వచ్చే తొక్క మాత్రమే ఆయన ఆ రూట్ దగ్గర కూడా వేర్ల దగ్గర వేస్తున్నాడు. ఇంకా మొక్కలకంతా మొత్తం సేంద్రియంలోనే ఆయన ఆవు గంజు, ఆవు పేడ దాంతోనే ఆయన అంతా రకరకాలుగా తయారు చేసి కొడతా ఉన్నాడండి. సో ఇది ఇంకా కొన్ని చెట్లన్నీ చూస్తారంట, చాలా బాగా కాసినాయి చెట్లు. చూడండి ఏమి కాయలు కాసినాయంటే ఇవి ఇరుగు కాసినాయి అనమాట నేరేడు చెట్లు. ఈ raitu పేరు మధురెడ్డి అని. ఈయన 4 సంవత్సరాల నుంచి మొత్తము సేంద్రియ విధానంలోనే ఈ నేరేడు చెట్ల పంటను తీస్తా ఉన్నాడంట.
అది గంజే, ఇదంతా ఖాళీ.
అంతే గంజి స్టాక్ పెట్టింటారు. గంజు పేడ మిక్స్ ఇది కదా, అదే ఆవులదే పేడ.
ఇది యాపాకు దానేస్తాం తిరగా.
సో అట్లయితే మీరు ఆ ఆవులది గంజు, పేడ, యాపిండి, పుట్టమన్ను, కానిచెక్క, బెల్లము, కోడిగుడ్లు, సో ఇవన్నీ కలిపి ఒక్కో దాంట్లో ఒక్కో దాంట్లో మిక్స్ అయ్యి మళ్ళీ దీంట్లోకి వేస్తారు.
ఎర్రమన్ను, పుట్టమన్ను, క్యాన చెక్క కోడిగుడ్లు దీంట్లోకి వేసేస్తాం.
దీంట్లో వేసిన తర్వాత సో దీంట్లోకి అంతా మిక్స్ చేసిండేదంతా దీంట్లోకి వస్తుంది. సో దీంట్లో అంతా మురిగిన తర్వాత ఆ నీళ్లు ఇప్పుడు అక్కడ కనెక్షన్ అవుతుంది, బయటకు వస్తుంది వాటర్ అదే అనమాట. సో ఆ వాటర్ తీసి మీరు దాంట్లోకి ఇది ఎత్తి వేస్తారు.
వేస్తాం.
అది మళ్ళీ మీరు డ్రిప్ కి కనెక్షన్.
ఇగో ఇగో మేడం, దీంట్లో మోటార్ ఉంది.
అర్థమైంది.
ఇగో ఈ పైప్ ఈ కలెక్షన్ తగిలేస్తాం మేడం మేము ఈ కలెక్షన్.
సో ఇది డ్రిప్ కి అట్లే పోతుంది, ఇది ఫిల్టర్ అనమాట.
ఇగో ఇగో చూడండి మీకు.
సో దీంట్లో నుంచి డ్రిప్ కు పోతుంది అనమాట.
ఫుల్ చేసినాం, ఎక్కి చూడండి. మిషన్ ఉంది మేడం, తిరగా ఇది తిప్పేది.
ఎస్ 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 అవునులే. ఆహాహా, ఆ, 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 ఆ.
ఇగో ఈ పైపుకి తగిలేసినాం చూడు, ఈ మిషన్, ఈ మిషన్ ఇది తిప్పుతుంది తిరగా.
ఆహా, అదంతా మిక్స్ అయ్యి మళ్ళీ డ్రిప్ లాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఇడిస్తారు కదా మీరు, దీంట్లోకి ఇడిస్తారు కదా, ఇడిసిండేది దీంట్లోకి పోతుందా ఈ డ్రిప్ ద్వారానా?
ఆన్ చేసి
ఓన్లే ఇట్లా పోయి డ్రిప్ అంతా. ఎస్, ఇది ఫైనల్. ఇంకా ఇది వర్మి వాటర్ అప్ప,
ఫైన్. ఇదే.
ఇది స్ప్రే చేస్తారు.
ఇగో.
చూడండి, ఈ రకంగా సైజు కూడా చాలా బాగుంది.